సెలిబసీనో మీ తాలూకు ఇంటిగ్రిటీనో నేను గౌరవించి అంటున్న మాట ఇది hundred percent public eye opener కింద మీరు
Public eye opener, నేను పబ్లిక్నే క్వశ్చన్ చేశాను.
దీంట్లో పోనీ మీరు ఒక జర్నలిస్ట్గా మాట్లాడితే, ఒక ట్రూ జర్నలిస్ట్గా కనుక మీరు మాట్లాడవలసి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో what is your comment on that అండి? యాజ్ ఎ జర్నలిస్ట్గా అడుగుతున్నాను నేను మిమ్మల్ని.
కాదు కాదు, నేను ఏమంటున్నానంటే నేను ప్రతిరోజు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన మీద everyday nine to ten, every day, every day,
అవును, every day,
every week కాదు, every day nine to ten one one hour పాటు Jaganmohan Reddy గారి పాలన, కేసీఆర్ గారి పాలన, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన, నరేంద్ర మోదీ గారి పాలన, ఐదేళ్లు వాళ్ళ పాలన గురించి చెప్పా.
you are telling you are telling it. Yes,
టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి చెప్పాను, నిలదీశాను, ప్రశ్నించాను. అంతకంటే ముందు చంద్రబాబు పాలన గురించి చేశాను, రాజశేఖర పాలన గురించి చేశాను.
నాకు తెలుసు సార్,
ప్రబే ప్రభుత్వ పాలనలో నేను ప్రజ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, నా హక్కు హక్కు హక్కు. వాళ్ళకి నచ్చని వాళ్ళు నా మీద దాడులు చేశారు, కులాలు ఆపాదించారు, కొట్టారు.
మీ కులం ఆపాదించడానికి ఏముంది మీకు?
ఏ ఎవరో ఏదో చేస్తుంటారండి, ఎవరో ఏదో చేస్తారు, నేను పట్టించుకోను అంటున్నాను.
కాదు సార్, మీరు రెడ్డి కాదు, చౌదరి కాదు, ఇంకా మీకేం కాపు కాదు, మరి మీకేం ఆపాదిస్తారు?
హై కాదు నాగేందర్ సార్, నేను ఏమంటున్నానంటే అంగారకుడి మీద మనిషిని పంపిస్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం.
అవును,
సో సామూహికంగా సమాజం గురించి ఆలోచించే వ్యక్తి కులానికి పరిమితమై కులం గురించి ఆలోచిస్తూ చేస్తే ఎంత సంకుచితంగా ఉన్నాడు అనే దాని మీద నాకు అవగాహన ఉంది. అందుకని నేను కులం గురించి మాట్లాడను. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. పైన కాదు సార్, మనం మనం లండన్ వెళ్ళామనుకో, ఇండియన్ని పాకిస్తాన్ కలిపి ఏషియన్స్ అని పిలుస్తారు.
మీరు ఇందాక అన్నారు కదా నా కులం ఆపాదించారని.
ఇక్కడ తెక్కొట్టు చచ్చిపోతాం కదా. పాకిస్తాన్లో ప్రభుత్వాలు ఏర్పడేదే భారత విద్వేషం మీద
హండ్రెడ్ పర్సెంట్ ఎన్నేళ్ళుగా ఎన్నేళ్ళైనా అంతే అది.
ఇన్నేళ్లుగా. భారతదేశం భారతదేశంలో కూడా పాకిస్తాన్ గురించి మాట్లాడుతానే ఎన్నికలు జరుగుతాయి ఈ మధ్య.
అవును
అక్కడ మీరు లండన్ పోతే ఇద్దరిని ఏషియన్స్ అంటారు తెలుసా.
అవును, టోటల్గా they are Asians అంతే.
సో మీరు ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ ఇప్పుడు ముందు మీరు, మీ పెళ్ళాం పిల్లలు, మీ అమ్మ నాన్న, అత్త మామ, బామ్మర్దులు, తర్వాత వీధి, ఊరు, పేట, రాష్ట్రం, దేశం, తర్వాత పైకి పోతే ఇంటర్నేషనల్ సైన్స్ స్పేస్ దాని మీద ఐఎస్ఎల్ మీరు కూర్చుంటే అక్కడ ఏ దేశం వాడు ఉంటాడు?
అదేలేండి, ఇంకా ఆ వీధి ఆ పేట
ఏడు దేశాలలో అక్కడ ఉంటారు, రష్యా వాడు, చైనా వాడు, అమెరికా వాడు. దాన్ని ఏమంటారు?
అంతే అంతే.
ఏ ఆస్ట్రాయిడ్స్ వచ్చి కొట్టేస్తున్నాయంటే భూమి అంతా ఒకటే కాపాడుకోవడానికి.
అదే ఇప్పుడు అదే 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 మీరు మీరు అన్న మాటలోంచి నేను తీసుకున్నా, నా కులం కూడా ఆపాదించారు అంటే మీకేముంది కులం అని అడిగాను.
సో అలా విస్తృతం అవుతుంటుందండి. మనం కులం గురించి ఏం మాట్లాడతాం, కానీ కొంతమంది మాట్లాడుకుంటారు. ఏ అదే మీరు అన్నదే చెప్తున్నా. అంటే చాలా మంది అంటుంటారు సార్, వీడు అది వీడు ఇది అని నాతో అంటుంటారు. నేను ట్రోలింగ్ స్క్రోలింగ్ నేను లెక్క పట్టించుకోను సార్, కామెంట్స్ నేను బట్ అంటుంటే నాకు నవ్వు వస్తుంది.
అది ఇప్పుడు మీ మీరు ఇంత ఫైరీ జర్నలిస్ట్ అయినప్పుడు ట్రాలింగ్లు స్క్రోలింగ్లు మీరు కౌంట్ చేస్తుంటే,
అని నేను చూడను సార్. నేను షో చేసిన తర్వాత నేను చూడను.
నేను ఇందాక కమింగ్ బ్యాక్, మీరు టీ మీ ఛానల్లో మీరు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ మాట్లాడుతున్నారు.
అదే అంటున్నా, దాని గురించి నేను పని కట్టుకుని కాదు నాగేంద్ర సార్.
ఇక్కడ మా మా స్టూడియోలో కూర్చున్నప్పుడు
నేను ఏమంటున్నానంటే అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ వెళ్తుంది. ఇప్పుడు ఈ ఈ సందర్భంలో మూవీ ఇంటర్వ్యూలో, మూర్తితో ఇంటర్వ్యూలో out of context వెళ్తుంది.
నేను sir I I'm I'm articulate enough I'm articulate enough to drive this to our content of the film hundred percent.
నేను ఎందుకంటున్నానంటే Yeah అందుకని నేను అంటున్నా, నా
నేను ఆ రిలేటెడ్ గానే మాట్లాడుతున్నాను sir. You do not know what my next question is.
I got it. నేనేమంటున్నానంటే నా సినిమాలో నా యొక్క పర్సనల్ టేక్, ప్రొఫెషనల్గా నేను చేసే టేక్ ఏది ఉందో అది నా సినిమాని ఇన్ఫ్లుయెన్స్ చేయదు. నా సినిమా కంటెంట్ వేరు,
అదేలేండి, మీరు కంప్లీట్ గా ఫక్త్ కమర్షియల్ సినిమా అని చెప్తున్నారు కదా.
ఫక్తు కమర్షియల్ సినిమా. మీరే ఆశ్చర్యపోతారు, వ్యక్తిగతంగా మిత్రుడైన నాగేంద్ర గారిని సినిమా రిలీజ్ కంటే ముందు నేను చూపిస్తున్నా, మీరు అప్పుడు చెప్తారు. ఈ షో అయిన తర్వాత మనం వెళ్దాం, మిక్సింగ్ అయిపోయింది, నేను మీకు చూపిస్తా షోకి ముందే.
నో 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 నేను ఇందాకే అన్నాను, with all due regards to your celibacy and integrity and fidelity.
<laughs> ఫక్ ఫక్తు commercial cinema sir. నేను సినిమా లవర్ని, సినిమా మీద నాకు ప్యాషన్ ఉంది, థియేటర్ మీద ప్యాషన్ ఉంది. నేను కాలేజ్ డేస్లో నాటకాలు నాటకాలు వేసాను. నా గురువు అద్దేపల్లి రామ్మోహన్ రావు, డిగ్రీ కాలేజీలో ప్రముఖ కవి విమర్శకులు.
అవునండి.
వారి ఆధ్వర్యంలో నాటకాలు వేసేవాళ్ళం ప్రతి సంవత్సరం. అంతకుముందు ఊర్లో నాటకాలు వేసాం, పరిషత్ పోటీలకు వెళ్ళేవాళ్ళం.
మరి నటు ఈ నటనా వ్యాసంగంలోకి రాకుండా,
నేను నటుడుగానే వచ్చా ముందు, అప్పుడే మళ్ళీ ఇది తగిలింది. నేను ప్లేబ్యాక్ అనే ఒక మూవీ యాక్ట్ చేశా, అది సైన్స్ ఫిక్షన్ మూవీ, ఆహాలో.
అవును అవును ఎస్
జక్కా హరిప్రసాద్ గారని నా మెంటర్, ఆయన first cinema director, playback director, Sukumar గారి క్లోజ్ ఫ్రెండ్, బ్రదర్ కింద లెక్క, వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. సో ఒక పర్టికులర్ క్యారెక్టర్ కోసం సైఫై మూవీకి ఒక జర్నలిస్ట్ కావాలి అనుకుని వాళ్ళు రీసెర్చ్ చేసినప్పుడు నేను కేబీఆర్ పార్క్లో వాక్ చేస్తుంటే నన్ను ఆయన చూసి, నేను ఫోన్ మాట్లాడడం, నా యాటిట్యూడ్, ఎవరికో వార్నింగ్ ఇస్తున్నట్టున్నా బహుశా, అదంతా చూసి తర్వాత యూట్యూబ్లో నా వీడియోలు చూసి నన్ను ఆయన వచ్చి కలిసి నన్ను యాక్ట్ చేయమన్నారు. నేను యాక్ట్ చేయలేను సార్ అంటే కాదు కాదని రిక్వెస్ట్ చేశారు, యాక్ట్ చేశాను. ఇంకో రెండు సినిమాలు కూడా యాక్ట్ చేశాను, ఇంకోటి రాబోతుంది త్వరలో, అంటే నేను చెప్పలేను అనౌన్స్మెంట్, అదే వేరే బ్యానర్ కదా.
ఓకే, అదేలే.
సో మూడు సినిమాలు యాక్ట్ చేశాను. యాక్షనే ఫస్ట్ నాకు. తర్వాత నేను కొన్ని సినిమాలు పాటలు రాశాను వేరే పేరుతో.
వేరే పేరు ఎందుకండి?
ఆ కొన్ని వాళ్ళే పేరు వేసేసుకున్నారు.
అదే ఇప్పుడు టీవీ ఫైవ్, ఇప్పుడు మూర్తి, నాకు నేను I don't even attribute an organization also to you. Murthy is in an independent institution of news making or news delivery. అది మీకున్న ఒక ఐడెంటిటీ.
అంటే నాగేంద్ర సార్ మీకు తెలియదు, ఇండస్ట్రీలో ఒక రకమైన ఇది ఉంటుంది, ఒక ఒక ప్యాటర్న్, ఒక జానరు, ఒకడు ఒక క్యారెక్టర్లు వేసారంటే ఇంకా అయ్యే క్యారెక్టర్లు వచ్చేస్తాయి.
అవును
ఇప్పుడు గుమ్మడి గారు ఎప్పుడో పాప చిన్న వయసులోనే గుండెపోటు వచ్చినట్టు వేస్తే గుండెపోటు గుమ్మడి అని పిలుస్తారు.
అవును, అట్టకత్తులు కాంతారావు, అట్టకత్తులు కాంతారావు అని.
కాంతారావు ఏదో కత్తి యుద్ధం చేస్తే కత్తి యుద్ధం కాంతారావు అంటారు, అటు కాంతారావు అంటారు. సో చిన్న వయసులో క్యారెక్టర్లు వేసినా కానీ ఇంకా ఆ క్యారెక్టర్లు అయ్యే పడిపోతాయి, ఆ మీటర్లో ఉన్న రాసుకునే వాళ్ళకి అదే గుర్తొస్తుంది.
అదేలేండి.
సో అందుకని నేను రాసింది లవ్ సాంగ్స్.
So TV five Murthy aggression వీడికి అది ఉందా, ఈ ఈ చర్చలు జరుగుతాయని నేను ఏదో
మీకు అసలు కాదండి, పెళ్ళి కాదు సార్, కాదు కాదు మీ పర్సనల్ ఫ్రెండ్ కాబట్టి అడుగుతున్నాను. అసలు పెళ్లి కాన్సెప్టే లేదు, పెళ్లి ఊసే లేదు, ఆ ధ్యాస లేదు, మీరు లవ్ సాంగ్ రాయడం ఏంటండి?
ఆ సిచ్యువేషన్ డిమాండ్ చేసింది. దర్శకుడు రచయిత వచ్చి నన్ను అడిగారు, రాశాను.
అంతేనా?
కవ్వింత అనే సినిమాలో రాశానండి ఫస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో సెవెంటీన్.
అంటే మాకు తెలియని లవ్ అఫేర్స్ ఏమైనా ఉన్నాయా మీకు అని చిన్న మీరు అన్నంత డౌట్ వచ్చింది.
అట్లే నా నా సొసైటీ సొసైటీ మీద నా లవ్ అండి, అదే పెద్ద లవ్ అఫేర్.
ఓకే,
ఆ కిక్ ఎక్కిందంటే ఇంకేం పట్టవు మీకు.
మీరు పూర్వజన్మలో భగత్ సింగ్ లేకపోతే కాదా?
ఇప్పుడు అట్లా ఏమి ఉండవండి నాకు. పూర్వజన్మలు గత జన్మలు నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా?
పుట్టుక ముందేం లేదు, చావు తర్వాత ఏం లేదు.
కానీ మీరు ఆంజనేయ స్వామి భక్తుడని విన్నాను నేను.
లేదు లేదు పుట్టుక ముందేం లేదు, చావు తర్వాత ఏం లేదు, నాకు నమ్మకం లేదు.
ఇది ఎక్కడ దొరికారండి బాబు మీరు అసలు?
నమ్మకాలు లేవు సార్. ఈ లైఫ్ సార్ ఇప్పుడు మనం ఉన్నాము, మనం రక్త మాంసాలతో కళ్ళతో చూస్తున్నాం, నడుస్తున్నాం కాళ్ళతో, ఇది వాస్తవం.
ఓకే, కానీ కాదండి ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత అంటే ఓకే, మీరు కూడా ఒక ఏజ్ మెచ్యూరిటీ అనండి, లేకపోతే పెర్ఫెక్షన్ ఆఫ్ థాట్ అనండి, ఏదో ఒకటి మిమ్మల్ని ఆవరించి ఆక్రమించి ఉన్నాయి. బట్ తొలి రోజుల్లో when you're very in formative years, తొలి దశలో, తొలినాళ్లలో, ప్రారంభ దశలో దెబ్బలు తిని కూడా మీరు మారడానికి ట్రై చేయలేదండి?
అదే మారుతూ ఉండడం వల్ల మళ్ళీ ఎక్కువ దెబ్బలు తింటున్నాను.
ఏం మారారు దెబ్బలు?
చాలా మారాను. నేను జర్నలిస్ట్ అండి, నేను సమాధానం చెప్పాలనుకుంటే చెప్పేస్తా.
అదే మీరు కాదు సార్, మీరు వార్తలు రాసే దానివల్ల మీరు దెబ్బలు తినడమో ఇంకోటో ఇంకోటో జరిగింది, మీకు డెత్ థ్రెటనింగ్ కూడా వచ్చింది. బట్ మీరు అప్పుడు కూడా మారాలనుకోలేదండి?
నేను ఎలా ఉండాలో అలాగే ఉంటా సార్. నా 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 మనసు ఏది చెప్తే అది చేస్తా
ఓకే, అంటే ఈ కారణంగానే మీరు పెళ్లి చేసుకోలేదా?
అని కాదు సార్. అంటే సార్ సింపుల్ ఏంటంటే కాదు సార్ నాగేంద్ర సార్, నేను ఏమంటానంటే అట్మోస్ట్ మనిషికి అత్యంత విలువైంది స్వాతంత్రం అండి.
లేదా పెళ్లి చేసుకోకపోవడం వల్ల ఇలా ఉండగలుగుతున్నారా? అవును, స్వతంత్రము స్వర్గ జీవనము అన్నాడు.
కరెక్ట్. మనిషికి అత్యంత విలువైంది స్వతంత్రం. నా స్వేచ్ఛ, నా స్వాతంత్రం నాకు కావాలి. ఇంకొక వ్యక్తితో మింగిల్ అయ్యావు లైఫ్ లాంగ్ అంటే నీ స్వతంత్రం కట్ అవుద్ది, లేదా వాళ్ళ స్వతంత్రం కట్ అవుద్ది. ఎమోషనల్ ఇండిపెండెన్స్ చాలా ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కంటే కూడా.